హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో పి ఎల్ నారాయణ గారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సినిమాలలో పి ఎల్ నారాయణగా పేరు పొందిన ఈయన అసలు పేరు పుదుకొట్కై లక్ష్మీనారాయణ. ఈయన సెప్టెంబర్ పది పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బాపట్లలో జన్మించారు. అలాగే ఈయన ఒక విలక్షణమైన నటుడు, అలాగే రచయిత. పి ఎల్ నారాయణ గారు సినిమాలోకి ప్రవేశించక మునుపు నాటక రచయితగా, నటుడిగా పనిచేశారు. సినిమాలో ఈయన ఎక్కువగా సహాయ పాత్రలు, కొన్ని హాస్య ప్రధానమైన పాత్రలను పోషించారు. అలాగే ఈయన ఖైదీ సినిమాలో చిరంజీవి గారికి తండ్రి పాత్రలో నటించారు. టి కృష్ణ దర్శకత్వం వహించిన అన్ని సినిమాలో ఈయన నటించారు. అలాగే ఆర్ నారాయణమూర్తి సినిమాలో ఈయన రచయితగా పనిచేశారు. అలాగే నారాయణ గారు తెలుగు సినిమా యజ్ఞంలో అప్పలనాయుడుగా నటించి జాతీయ స్థాయిలో ఉత్తమ సహాయ నటుడిగా కేంద్ర ప్రభుత్వ అవార్డు అందుకున్నారు. అంతేకాకుండా ఈయన నటించిన కుక్క చిత్రంలోని పాత్రకి ఉత్తమ సహాయ నటుడిగా అవార్డు పొందారు. అలాగే మయూరి చిత్రంలోని పాత్ర ద్వారా ఉత్తమ క్యారెక్టర్ నటుడిగా నంది అవార్డును కూడా గెలుచుకున్నారు. అలాగే అర్ధరాత్రి స్వతంత్ర్యం చిత్రానికి ఉత్తమ సంభాషణ రచయితగా నంది అవార్డును పొందారు. అలా పిఎల్ నారాయణరావు గారు తన జీవితంలో ఎన్నో మంచి పాత్రలు చేసి ఎన్నో అవార్డులను గెలుచుకున్నారు. అలాంటి ఈయన తన జీవితం చివరి రోజుల్లో చేయడానికి క్యారెక్టర్స్ లేక ఆర్థికంగా చాలా ఇబ్బందులని ఎదుర్కొన్నారు. అంతేకాకుండా ఈయన తాగుడుకి బానిసై ఎన్నో అప్పులు కూడా చేశారు. అలాంటి ఈయన తనకి అరవై మూడు సంవత్సరాల వయసులో ఆకస్మికంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం నవంబర్ మూడున మరణించారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.